ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. Thanks for coming. Media వాళ్ళందరికీ thank you, thank you so much for coming. మాటలు కొంచెం తడబడితే అలవాట్లేదు కదా, అంటే స్కూల్లో కూడా పెద్ద స్టేజ్లో ఎక్కడ ఇక్కడ స్టేజ్ ఎక్కి మాట్లాడమంటే ఏం మాట్లాడతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్స్కి thank you so much. మా డైరెక్టర్ నా కోసం ఈ రోల్ రాశాడు, నాకే ఇచ్చాడు. అది చేసినందుకు మా ప్రొడ్యూసర్ నాకు డబ్బులు కూడా ఇచ్చారు. ఇప్పుడు సినిమా రిలీజ్ కూడా చేస్తున్నారు. ఆహా, రోహిత్ గారు thank you so much for coming. అంటే little bit tension. And Balu and Shinova obviously తెలుసు మీకు వాళ్ళే లీడ్స్ అని. So we had nice time. హైదరాబాద్లో షూట్ చేసినాం. నా కేరళలో షూట్ లేకపోయినా కేరళ పోయినా అంత మంచి జెల్ అయిన ఉండే. టూ కిడ్స్ ప్లీజ్ కమ్, ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా. హాయ్. అవుట్ ఆఫ్ టెన్షన్ ఇవన్నీ ఏం చేయాలో అర్థం కాక. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్స్కి మా డైరెక్టర్కి thank you so much. అంతే, ఊరికే నాకు తోడుంటారని. Thank you.